Kadapa Jilla Porumamilla మండలం బస్టాండ్ ఆవరణలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బిజెపిజిల్లా ఉపాధ్యక్షులు తిప్పులూరి రామసుబ్బారెడ్డి మీడియాతో మాట్లాడారు. ముందుగా ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ముస్లింలు 30 రోజుల నుండి ఉపవాసంతో భక్తి శ్రద్ధలతో ముస్లింలు 30 రోజుల నుండి భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి ఈ రోజున ఉపవాస దినాలు ముగించుకున్నట్లు తెలిపారు. ముఖ్యంగా ముస్లిం సోదరులు, హిందువులు, క్రిస్టియన్స్ అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని ఆయన అన్నారు. చిన్న చిన్న తగాదాలుంటే తప్ప కక్షలు కార్పణ్యాలు ఎప్పటికీ ఉండవని, ఉండబోవని ఆయన సందర్భంగా అన్నారు. అదేవిధంగా బద్వేల్ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి రోషనను అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని, నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులను కలుపుకొని కూటమి అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని, కేంద్రంలో బీజేపీ చేపట్టిన పథకాలు, ఉపాధి పనినైతేనేమి, ఉచిత రేషన్ బియ్యం, విశ్వకర్మ యోజన పథకాలను గురించి వివరిస్తూ ప్రజల్లో ముందుకెళ్తాం కాబట్టి ప్రజలు కమలం గుర్తుపై ఓటు వేసి రోషనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సెక్రటరీ ఉట్టి శ్రీనివాసులు, బి కోడూరు మండల టీడీపీ అధ్యక్షులు ఓ రామచంద్రారెడ్డి, టీడీపీ నాయకులు చెన్నారాయుడు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు తిప్పులూరు రామసుబ్బారెడ్డి, భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షునిగా ఉన్నాను. ముందుగా మనం ముస్లిం సోదరులు ఒక మాసం రోజుల నుంచి ఉపవాస దీక్షలో ఉండి ఈరోజు ఉపవాస దీక్ష విరమించుకుంటూ రంజాన్ పండుగను అత్యంత వైభవంగా జరుపుకున్నటువంటి ముస్లిం మైనార్టీ సోదరులకు అందరికీ ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇదే క్రమంలో మేమందరం కూడా మత సామరస్యానికి పెద్దపీట వేయాలనేది భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా చూస్తాము. కాకపోతే కొన్ని అవాంతులు చవాకులు అనేటి కుటుంబంలోనే చిన్న చిన్న కలహాలు ఉంటాయి. ఇంత పెద్ద భారతదేశంలో ఎక్కడో అక్కడ కొద్ది దక్కల త్రిపుర కావచ్చు, కేరళ కావచ్చు, చిన్న చిన్న సంఘటనలు వాళ్ళ సందర్భాలు కూడా మనకేం తెలియవు, అక్కడ ఎందుకు జరిగింది కూడా మనకు తెలియవు. కాకపోతే ఇక్కడ దక్షిణాదిలో మటుకు అందరం కూడా సమిష్టిగా సోదరభావంతో వాళ్ళ పెళ్ళిళ్ళకు మనం పోవడం కానీ, మా పెళ్ళిళ్ళకు వాళ్ళు రావడం కానీ, వాళ్ళ పండుగలు మనం చేసుకుంటూ వాళ్ళ పండుగలకు మనకు పిలుచుకోవడం చాలామంది మేము అరుదుగా చూస్తున్నాం. ఈరోజు కూడా బద్వేల్లో రంజాన్కు సందర్భంగా ఒక మిత్రుని ఇంటికి కూడా భోజనానికి పోతున్నాం. ఎందుకంటే ఇటువంటి భావము మనకు పుట్టుకతోనే ఉంది. సౌత్ ఇండియాలో ఇటువంటి భేదప్రాయాలు ఎక్కడా లేవు. ఇది పక్కగా మీరు గమనించాల్సింది విషయము. కాకపోతే అంతర్గత ఒక్కొక్క చోట ఒక్కొక్కరు రాజకీయాలు చేస్తూ ఉంటారు, కుట్రలు కుతంత్రాలు ఏదో ఒకటి అట్ట చవాకులు పేలితే ఏమన్నా ముస్లిం మైనార్టీ, క్రిస్టియన్ మైనార్టీ ఓట్లు సంపాదించుకోవాలనే ఒక ధీమాతో వాళ్ళు ఉన్నారు. మేము ఇప్పుడు విశ్వకర్మ యోజన కింద కొన్ని కుటుంబిషన్లు కానీ చాలా ఇచ్చాము. భారతీయ జనతా పార్టీ అలా ఎక్కడ భావించలేదే, ఉచిత రేషన్ ఇస్తుంది. ఎక్కడ కూడా వీళ్ళు ముస్లిం క్రిస్టియన్ వీళ్ళు ఫలానా క్యాస్ట్ని మేము భావించలేదే. మనమంతా భరతజాతి బిడ్డలం, భారతీయులం, మనం భారతదేశంలో ఉన్నాం. అది ఒక్కటి గమనించాలని చెప్పేసి నేను సవినయంగా ముస్లిం మైనార్టీ సోదరులకు నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఏదైనా ఇక్కడ స్థానికంగా ఉండే సమస్యలు ఏదైనా ఉంటే మమ్మల్ని దాటుకునే తర్వాత ఏదైనా దుష్టశక్తి ఏదైనా ప్రయాణం చేయాల్సింది ఉంటుందే తప్పక మా ఎరికకు కానీ మా అంచనాలకు కానీ ఎక్కడైనా వస్తే ఎక్కడికక్కడ ఖండించి వాళ్లకు రక్షణ కవచం లాగా మేము ఉంటాం.
ఇది సత్యం. ఎందుకంటే మనం ఈరోజు ఒక ఎన్నికల కోసం మాట్లాడే మాటలు కాదు ఇవి. పుట్టుక నుంచి కూడా మేము అందరినీ కలుపుకొని పోయేటువంటి మనస్తత్వం మాలో ఉంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఇది అమలు చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేసుకుంటాను. ఖచ్చితంగా చేస్తాం. ఎటువంటి పరిస్థితుల్లో మాకు క్రిస్టియన్ మైనార్టీలు కానీ ముస్లిం మైనార్టీల మీద కానీ ఎలాంటి దాడులు ఎక్కడ జరిగినా కూడా మేము ముందుంటామని చెప్పేసి ప్రెస్ ద్వారా నేను తెలియజేసుకుంటున్నా. వాళ్ళకు రక్షణగా మేము ఉంటాం. వాళ్ళు కూడా మాకు రక్షణ అంటే వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారేమో కానీ ఆ భావన, సారీ, రక్షణ కాదు, వాళ్ళకి ఎప్పుడు కూడా తోడుగా నీడగా మేము ఉంటాం.
కాదు సార్, సిఏ.
దేశం అన్నాక కొన్ని కట్టుబాట్లు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి. మనం కొన్ని వడంబడికలతో అప్పుడు పాకిస్తాన్ ఎడబోయేటప్పుడు అది ఇస్లామిక్ దేశంగా, ఇది భారతదేశంగా, లౌకిక రాజ్యంగా తీర్మానం చేయబడిన రాజ్యం ఇది. కాకపోతే అక్కడ అన్ని దేశాలు వాళ్ళకు ఉన్నా కూడా పాపం వాళ్ళు అక్కడ పేదరికంతోనో లేకపోతే బతుకు తెరువు కోసం వలసలో కొన్ని చొరబాటుదారులు జరిగినాయి. వాటిని నియంత్రించుకోవడంలో మనం ప్రధాన పాత్ర వహించాలనా లేదా? ఇప్పుడు మన ఇంట్లో ఉంటారండి, మనం కాక 10 మంది మనకు అదనంగా వచ్చి పడితే మనకి ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు కానీ ఇంకొకటి కానీ రకరకాలన్నీ మనకి ఇబ్బందులు ఉంటాయా ఉండవా? అందుకు కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే మీ ఇంట్లో కూడా, మీ ఇంట్లో అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మీ ఇంట్లోనే 10 మంది వచ్చి కూర్చొని తింటూ ఉంటారు. తినడమే కాకుండా మీ ఊర్లోకి చిచ్చు పెడతా ఉంటే మీరు ఊరుకుంటారా చెప్పండి మిత్రులారా? అలాంటి కార్యక్రమంలోనే సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ అనేది తీసుకోవాల్సిన పరిస్థితులు ఈ భారతీయ జనతా పార్టీ కాదు, ఎప్పుడో పాతకాలంలో కూడా మన్మోహన్ సింగ్ హయాంలో కూడా ఈ చర్చకు వచ్చింది. కాకపోతే వాళ్ళు సాహసోపేతంగా నిర్ణయం తీసుకోలేకపోయినారు. ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో ఎత్తుకుంటే అన్ని దేశాలు, ఇప్పుడు అమెరికా పోతాం, అమెరికాలో ఊరిక పౌరసత్వం ఇస్తున్నారు సార్. వాళ్ళు కూడా మీరు అక్కడ ఇన్ని సంవత్సరాలు మీరు జీవన పరిస్థితులు మీరు అక్కడ పుట్టిన బిడ్డకి ఇస్తున్నారు, అంతేనా కాదా? ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ తీసుకునేదంటే సాహసోపేత నిర్ణయమే. దేశ భద్రత కోసం, దేశంలో అందరికీ సంక్షేమ ఫలాలు అందించేదానికోసం, మనకు మనము మన దేశాన్ని మన పౌరులకే అందుబాటులో తెచ్చుకోవాలనే ఒక సదుద్దేశం తప్పక ఇది ముస్లింలకు, క్రిస్టియన్లకు, మైనార్లకు ఎటువంటి సంబంధం లేని విషయం. మన భారతీయ బిడ్డలం. మీరేమన్నా అటువంటి వాదనతో ఉంటే వాళ్ళకి మేమేం చెప్పలేమండి. అటువంటి వాదనతో ఏదన్నా అటువంటి పిచ్చి మాటలు విని మత కలహాలకు, మత సామ్రాజ్యానికి విడ్డూరంగా ప్రవర్తిస్తే మేమేమైతే వాళ్ళని ఏం అడ్డుకోలేము. ఆ చర్యల ఫలితం వాళ్ళే అనుభవిస్తారు.
కాదు సార్, భారత్.
కాదండి, ఆయన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఉంటారు. టికెట్ ఎవరికి ఇవ్వాలి అనేది అది స్థానికులది, స్థానిక సమస్య కాదు. అది కొంత రాష్ట్ర పార్టీ ఎక్కువ మోతాదులో జాతీయ స్థాయిలో నిర్ణయం జరుగుతుంది కాబట్టి ఆ విధంగా జరిగింది. మనకు జయరాములు సార్ బాగా పనిచేస్తున్నారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నారు, ఇక్కడికి కూడా వస్తారు.
Thank you.
నిన్నటి వరకు కేంద్రం
కానీ ఎవరు వాడుకునేది లేదండి.
మీరు మద్దతు తీసుకున్నారు కదా.
ఏం మద్దతు తీసుకోలేదు. మద్దతు సంక్షేమ పథకాలు కానీ కొన్ని చట్టాలకు కానీ మద్దతు అవసరము ఇచ్చినారు. ఇంకా ఫండ్స్ అంటారా నిధులు, రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని ప్రత్యేకమైన అధికారాలు హక్కులు ఉన్నాయి. ఆ హక్కుల రీత్యా అధికారాల రీత్యా వాళ్ళు అడుగుతారు. కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి ఆ రీత్యా వాళ్ళు ఇస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.